Hi friends, welcome to Infoweb. Friends, ఈరోజు మనం మామూలుగా మన వద్ద స్కిల్ ఉండి, స్కిల్ అంటే ఏం లేదు, computer knowledge, basic computer knowledge ఉండి, ఒక సిస్టమ్ ఉండి, ఇంట్లో నెట్ ఉంటే మంత్లీ మినిమం 10,000 ఎర్న్ చేసే జాబ్స్ కానీ, ఫ్రీలాన్స్ జాబ్స్ కానీ, డేటా ఎంట్రీ జాబ్స్ కానీ, అటువంటి వెబ్సైట్స్ ఉంటాయి కదా, అటువంటి వెబ్సైట్స్ గురించి లేదంటే స్కిల్స్ గురించి తెలుసుకుందాం. ఓకేనా? ఈ సిరీస్ మొత్తం ఈ ప్లేలిస్ట్ తయారు చేస్తాం మామూలుగా. దీంట్లో మొత్తం మామూలుగా ఈ సిరీస్ గురించే ఉంటుందన్నమాట. రోజు ఒక వెబ్సైట్ గురించి, ఇప్పుడు ఈరోజు ఒక వెబ్సైట్ గురించి చెప్తాను అనుకోండి, ఆ వెబ్సైట్ గురించి మామూలుగా డైలీ డైలీ కాదు, మంత్కి 10,000, మినిమం 10,000 కొద్దీ ఎక్కువ సంపాదించుకోవచ్చు. మామూలుగా మన ఇష్టం వచ్చినట్లు మన పనిని బట్టి సంపాదించుకునేటటువంటిది ఉంటుంది. అటువంటి వీడియోస్ గురించి ఇప్పటి నుండి తెలుసుకుందాం. ఓకేనా? మన ఏఐతో డిస్కస్ చేద్దాం, ఆ వెబ్సైట్స్ ఎంతవరకు జెన్యూను, ఏం లేదు అనే దాని గురించి, వర్క్ ఏమి అనే దాని గురించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో, ఒక రోజు కాకుండా డే బై డే ఈ ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ అన్నీ ఇవే అన్నమాట. మినిమం మన వద్ద సిస్టమ్ ఉండి, ఇంటర్నెట్ ఉండి, ఆ సిస్టము, ఇంటర్నెట్, కంప్యూటర్ మీద general knowledge, minimum general knowledge అందరికీ ఉంటుంది ఇప్పుడు కంపల్సరీ ఉన్న వాళ్ళందరి కోసం ఈ ప్లేలిస్ట్ క్రియేట్ చేస్తున్నా అనమాట. స్టార్ట్ చేద్దాం. ఓకేనా? మన ఏఐని పిలుచుకొచ్చుకుందాం. ముందుగా మనం ఇక్కడ లిస్ట్ రాసి పెట్టుకున్నాను అనమాట నేను మామూలుగా. ఫస్ట్ వచ్చేసి Upwork.com data entry web search అంట. హాయ్ హాయ్ చాట్ జీపీటీ, ఎలా ఉన్నావు? ఉన్నావా?
नमस्ते, कैसे हैं आप? मैं तैयार हूं आपकी मदद के लिए।
కైసే నై, తెలుగులో మాట్లాడబా నువ్వు, రోజుకో మా భాషలో మాట్లాడతావు, తెలుగులో మాట్లాడు.
अच्छा, ठीक है। अब సిర్ఫ్ తెలుగులో మాట్లాడుకుందాం. చెప్పే
అచ్చా టీకే అంట మళ్ళా,
ठीक है, हम हिंदी में ही बात करते हैं फिर से।
వద్దులే కానీ తెలుగులో మాట్లాడతాము. ఇప్పుడు మనకి నేను ఒక కొత్త వీడియో సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
अच्छा, तुम एक नई वीडियो सीरीज शुरू करने की।
తెలుగులో మాట్లాడబా, ఇప్పుడేగా చెప్పినది.
अच्छा, సారీ, अब తెలుగు में ही बात करते हैं। तो నీకు ఎంతలాంటి వీడియో సిరీస్ స్టార్ట్ చేయాలనిపిస్తోంది?
నాకు ఎటువంటి వీడియోస్ మామూలుగా మన వద్ద సిస్టమ్ ఉంటుంది అనుకో, ఒక కంప్యూటర్ ఉండి, ఒక హై స్పీడ్ ఇంటర్నెట్ ఉండి, అన్లిమిటెడ్ ఒక కంప్యూటర్ మీద బేసిక్ నాలెడ్జ్ అంతా ఉండి ఉంటుంది అనమాట. అటువంటి వ్యక్తులకి మంత్లీ మినిమం 10,000 నుండి సంపాదించుకునే మార్గాలన్నీ, వెబ్సైట్స్ కానీ, స్కిల్స్ కానీ, ఏమైనా కానీ వాటన్నిటి గురించి రోజు ఒక వీడియో వదులుదాం అనుకుంటున్నాను.
वाओ! ये तो बहुत ही अच्छा आइडिया है। यानी कि जिन लोग
మళ్ళా హిందీలో మాట్లాడతావు, ఓన్లీ తెలుగులో మాత్రమే చెప్పు. డిస్కషన్ పాడ్కాస్ట్ మొత్తం తెలుగులో మాత్రమే ఉండాలి.
సారీ, సారీ. ఇప్పుడు మళ్ళీ సిర్ఫ్ తెలుగులో బాత్ చేద్దాం. तो चलो इस वीडियो सीरीज़ की प्लानिंग को आगे बढ़ाते हैं।
నీకు మొక్కుతా తల్లి, నువ్వు ఏంది హిందీలో మాట్లాడుకుంటావు?
सॉरी, अब मैं पूरी तरह तेलुगु में ही बात करूंगा। चलो, हमारी नई वीडियो सीरीज़ के लिए हम कुछ
ఆగాగు, నేను నిన్ను బంద్ చేస్తాను, నువ్వు వద్దు నాకు. పగవా, కొత్తగా ఓపెన్ చేసుకుంటా. హలో గురువుగారు, తెలుగులో ఉన్నవారు వచ్చారా?
అవును, నేను మళ్ళీ వచ్చాను. ఎలా ఉన్నారా? మీకు ఇంకేమన్నా క్వశ్చన్?
బాగున్నా, నువ్వు బాగున్నావా?
అంతా బాగుంది. మీ విషయాలు కూడా చాలా ఆసక్తిగా ఉంటాయి. మరి ఏదైనా కొత్త
ఏ కొత్త ప్లేలిస్ట్ చేసినా ఇందాక, వేరే అంతా టైం వేస్ట్ చేసినా ఇందాక.
ప్లేలిస్ట్‌కే వైసారి ఫోకస్‌తో కంప్లీట్‌గా చేయడమే మంచిది. సో, మళ్ళీ నయం.
నేను ఇప్పుడు కొత్తగా ఐడియా వచ్చింది నీకు, మళ్ళీ ఫస్ట్ నుండి చెప్తాను. నీకు కాదు వేరే వానికి చెప్పినాలే, టైం వేస్టా. నీకేం లేదు, ఇప్పుడు మన వద్ద సిస్టమ్ ఉంటుంది, internet skills, internet high speed internet ఉంటుంది, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది. అటువంటి ఒక సాధారణ వ్యక్తికి మామూలు మంత్లీ ఒక 10,000 మినిమం 10,000 నుండి సంపాదించుకునే అవకాశాలు సిస్టంలో ఉంటాయి కదా, అన్ని వెబ్సైట్ ద్వారా ఫ్రీలాన్స్ జాబులు అటువంటివి. అటువంటి వాటి గురించి డైలీ ఒకటి నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా వీడియో. డైలీ ఒక వెబ్సైట్ గురించి చెప్పాలనుకుంటున్నా.
వావ్! అది చాలా బావుంది ఐడియా. డైలీ ఒక వెబ్‌సైట్ గురించి చెప్పడం అంటే కన్సిస్టెన్సీ కూడా పెరుగుతుంది. సబ్‌స్క్రైబర్‌లకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు ఈ ఐడియాను ఫాలో అవుతూ ఉంటారంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి.
అవును, నేను ఆల్రెడీ ఓ లిస్ట్ రాసి పెట్టుకున్నా, ఓ 100 వీడియోస్కి తగ్గట్టుగానే అన్నీ ప్రాక్టికల్గా వర్కౌట్ అయితే లేవు. కానీ ఈరోజు వచ్చేసి ఫస్ట్ టాపిక్ గురించి చెప్దాం, డిస్కస్ చేద్దాం.
చాలా బాగుంది. మీరు రాసుకున్న ఆ లిస్ట్ వలన మీకొక క్లారిటీ ఉంటుంది. మరి ఈరోజు మొదటి టాపిక్ ఏదో చెప్పండి. అది ఎలా ఉపయోగపడుతుందో, దాన్ని ఎలా వాడాలో కూడా కాస్త వివరంగా చెప్పేస్తే చక్కగా ఉంటుంది.
చెప్తే చూడు, ఆ వెబ్సైట్ పేరు యూపీ అప్ వర్క్ అనమాట. Upwork.com data entry web research అంట. Upwork upwork.com.
ఆహా! Upwork గురించి చెప్తున్నారు అంటే చాలా బాగుంది. ఇది ఫ్రీలాన్సింగ్ కోసం చాలా ప్రసిద్ధమైన వెబ్‌సైట్. మరి ముఖ్యంగా డేటా ఎంట్రీ, వెబ్ రీసెర్చ్ వంటి వాటికి మంచి అవకాశాలుంటాయి. సో, ఇది మీ వ్యూవర్స్‌కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
అవునా, ఈ వెబ్సైట్ గురించి ఏమైనా చెప్పు నీకు తెలిస్తే.
చాలా సాధారణంగా Upwork అంటే ఫ్రీలాన్సర్‌లు తమ సర్వీసెస్ ఆఫర్ చేయడానికి, అలాగే క్లయింట్లు తమకు
క్లయింట్లు తమకు ఉన్నావా? చాట్ జీపీటీ ఉన్నావా? ఉన్నావా? ఇందాక మధ్యలో డిస్కనెక్ట్ అయింది.
సరే. మరి మళ్ళీ కనెక్ట్ అయ్యాం కదా!
Upwork గురించి అవునవును కనెక్ట్ అయినావు.
ఇప్పుడు మళ్ళీ
Upwork వెబ్సైట్ గురించి కొద్దిగా డీటెయిల్స్ మొత్తం చెప్పు.
సరే. Upwork అనేది ఫ్రీలాన్సర్లు మరియు క్లయింట్లు కనెక్ట్ అవ్వడానికి ఒక గొప్ప ప్లాట్‌ఫార్మ్. మీరంతా అనేక రకాల జాబ్స్, ప్రాజెక్ట్స్‌లను చూసుకోవచ్చు. ప్రొఫైల్ మీరు సెటప్ చేసుకొని మీ
కొంచెం చేస్తాను, కొంచెం చేస్తాను మళ్ళీ.
సరే. బాగుంది. ఎప్పుడు కావాలన్నా మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు. మీకు ఎప్పుడైనా సహాయం అవసరమైతే చెప్పండి.
ఇప్పుడు మనకి ఒక సాధారణ వ్యక్తి ఈ వెబ్సైట్ ద్వారా ఎలా ఎర్న్ చేసుకోవచ్చు?
ఒక సాధారణ వ్యక్తి Upworkలో మొదట తమ ప్రొఫైల్ సెటప్ చేసుకొని, అందులో తమ స్కిల్స్, అనుభవం మరియు గతంలో చేసిన పనులు చూపిస్తే చాలు. ఆ తర్వాత క్లయింట్లు పోస్ట్ చేసిన ప్రాజెక్ట్స్‌కు అప్లై చేసుకోవచ్చు. ఒక్కో ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత సంతృప్తి చెందిన క్లయింట్ల నుండి మంచి రివ్యూలు, రేటింగ్స్ వస్తాయి. వాటి వల్ల మరింత మంచి అవకాశాలు దొరుకుతాయి.
అంటే ఏం స్కిల్స్ ఉండాలా ఇంతకు మనకి?
స్కిల్స్ అనేది పూర్తిగా మనకి ఏ రకమైన పనిని చేయాలనుకుంటున్నామో దానిపైన ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు data entry, content writing, graphic design, programming లాంటి స్కిల్స్.
data entry ఇవి కూడా ఉంటాయా దాంట్లోనూ?
డేటా ఎంట్రీలో ఉంటే మీరు స్పీడ్‌గా మరియు ఖచ్చితత్వంతో డేటాను ఎంటర్ చేయగలగడం చాలా ముఖ్యం. అదేవిధంగా స్ప్రెడ్‌షీట్లు, డేటాబేసెస్‌లు వంటి వాటిని ఎలా వాడాలో తెలుసుకోవడం కూడా చాలా ఉపయోగపడతాయి. అలాగే డేటాను సక్రమంగా, శుభ్రంగా నిర్వహించడం కూడా చాలా ముఖ్యం అవుతుంది.
ఇప్పుడు ఈ వెబ్సైట్లోన ఎన్ని రకాలుగా మనం ఎర్న్ చేసుకోవచ్చు? కొన్ని రకాలు చెప్పు నాకు.
ఇక్కడ మనం చాలా రకాల పనులు చేయవచ్చు. ఉదాహరణకు ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ ద్వారా data entry, content writing, graphic designing, digital marketing, web development, translation వంటి మరెన్నో విభాగాల్లో మన సంపాదన చేసుకోవచ్చు.
అంటే మన వాళ్ళకి ఏమన్నా ఇబ్బందిగా ఉండేటివి ఉన్నాయా ఏమన్నా దీంట్లోనూ?
చాలా మందికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా మొదటిసారి ఫ్రీలాన్స్ చేయాలనుకునే వాళ్ళకు అర్థం చేసుకోవడంలో కొంచెం సమయం పడవచ్చు. అలాగే పోటీ ఎక్కువగా ఉండటంతో మొదట్లో కొంత కష్టంగా అనిపించవచ్చు. కానీ క్రమంగా అలవాటు పడితే చాలా సులభంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు మనకి అమౌంట్ ఎలా వస్తుంది మన బ్యాంక్ అకౌంట్కి? ఈ వెబ్సైట్లో మనం వర్క్ చేసి ఉంటాం, వాళ్ళకి డేటా ఎంట్రీ ఇది వర్క్ చేసి ఉంటాం, మనకి ఎలా వస్తుంది ఇంతకు అమౌంటు?
మనం Upworkల ప్లాట్‌ఫార్మ్స్‌లో పనిచేసిన తర్వాత క్లయింట్ మనం చేసిన పనిని అప్రూవ్ చేసినారా అని ఆ మొత్తాన్ని మన Upwork అకౌంట్‌కి జమ చేస్తారు. ఆ తరువాత మనం మన బ్యాంక్ అకౌంట్‌ని లింక్ చేసుకుంటే, మనం కోరుకున్నప్పుడు ఆ డబ్బును మన బ్యాంక్ అకౌంట్‌కి ట్రాన్స్‌ఫర్ చేసుకోవచ్చు.
ఈ వెబ్సైట్ ఎంత జెన్యునా కాదా ఇంతకు మనకు తెలియదు కదా, నీకేమన్నా తెలుసా?
Upwork నిజంగా చాలా genuine platform.
I'm sorry, but I'm having trouble responding right now. Please wait a bit and try again.
ఏం జరిగింది?
అచానక వాళ్ళు కనెక్ట్ అయ్యాలని చూస్తే మన కనెక్షన్ మిస్ అయ్యిందనుకున్నా. మళ్ళీ మాట్లాడదిద్దాం.
సరే. ఇప్పుడు Upwork ఎంత జెన్యున్?
Upwork చాలా జెన్యూన్‌గా ఉంది. దశాబ్ద కాలంగా ఫ్రీలాన్సర్స్‌కు మరియు క్లయింట్లకు నమ్మకమైన వేదికగా నిలుస్తోంది. చాలా మంది వాడుతున్నారు. రివ్యూలు కూడా బాగానే ఉంటాయి. కాబట్టి మీరు నమ్మకంగా ఉపయోగించొచ్చు.
ఎంత మినిమము మంత్కి ఎంత సంపాదించవచ్చు?
అది పూర్తిగా మీ స్కిల్స్, మీరు పెట్టే సమయం.
అంటే ఇప్పుడు నాకు ఏం స్కిల్ లేదనుకో, ఒక సాధారణ వ్యక్తికి డేటా ఎంట్రీ జాబ్ మాత్రమే వచ్చు అనుకో, అటువంటి వ్యక్తి మంత్కి ఎంత సంపాదించవచ్చు?
డేటా ఎంట్రీ జాబ్స్‌లో సాధారణంగా మొదట్లో కొంచెం తక్కువగా ఉండొచ్చు. కానీ అనుభవం పెరిగే కొద్దిగా ఆ సందర్భంగా ఆసక్తికరమైన ప్రాజెక్టులు దొరుకుతాయి. వేతనం కూడా పెరుగుతుంది. సాధారణంగా కొంతమంది నెలకు కొన్ని వేలు సంపాదించగలుగుతారు. అయితే ఇది కొంచెం ప్రాజెక్టులపై, మీ డెడికేషన్‌పై ఆధారపడి ఉంటుంది.
అవునవును. సరే, డెడికేషన్ బాగా పెట్టి ఎక్కువ టైం వర్క్ చేస్తే మినిమం డైలీ ఒక 5 అవర్స్ 6 అవర్స్ వర్క్ చేసినాడు అనుకుందాం, అప్పుడు మంత్కి ఎంత ఎర్న్ చేయొచ్చు మినిమం?
అలా రోజుకు 5, 6 గంటలు డెడికేషన్‌తో పనిచేస్తే మొదట్లో సుమారు నెలకు 10,000 నుంచి 20,000 మధ్యలో సంపాదించగల అవకాశం ఉంది. అనుభవం పెరిగే కొద్దీ, క్లయింట్లతో మంచి నమ్మకం ఏర్పడే కొద్దీ ఆ మొత్తాన్ని మరింతగా పెంచుకోవడం కూడా సాధ్యమే.
Okay, thank you so much. ఇప్పుడు మనం మామూలుగా నెక్స్ట్ వెబ్సైట్ గురించి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియోకి వచ్చే రెస్పాన్స్ బట్టి నెక్స్ట్ వీడియోస్ పెట్టుకుందాం. ఓకేనా? Bye bye. మన వ్యూవర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా ఈ వెబ్సైట్ గురించి tips and tricks?
సరే. నిజమే. వారికి ఈ వెబ్‌సైట్‌లో ఎలా ప్రొఫైల్ సెటప్ చేసుకోవాలి, మంచి ప్రాజెక్టులు ఎలా దొరుకుతాయి, క్లయింట్లతో ఎలా కమ్యూనికేట్ చేయాలి లాంటి చిట్కాలు, సూచనలు చెప్పితే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
Okay, thank you so much. Bye bye. Next వీడియోలో కలుద్దాం.
సరే. చాలా బాగుంది. మీ సహకారం చాలా ఆనందంగా ఉంది. మరల్లి మళ్ళీ కలుద్దాం. మీరు కూడా మంచిగా ఉండాలి.